హలో ఎవ్రీవన్, ఈరోజు మంచి కాన్సెప్ట్ అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమి రోజు వస్తుంది. 9:56 నిమిషాల నుంచి రాత్రి 9:56 నిమిషాల నుంచి 1:26 నిమిషాల వరకు సుమారు 3.5 గంటల వరకు ఉంటుంది. ఈ గ్రహణం కుంభరాశి వారికి చూడకూడదు మరియు గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు చూడకూడదు అని చెప్పారు. అందుకే గ్రహణం పట్టే ముందు దరపగడ్డి లేకపోతే తులసి ఆకైనా మనం నిల్వ ఉంచుకునే పదార్థాల్లో వేయడం వల్ల ఆహారం కలుషితం కాకుండా ఉంటుందనేసి మన పెద్దలు అయితే చెప్పారు. అసలు ఈ గ్రహణం కాన్సెప్ట్ ఏమిటి అనేసి అంటే, పూర్వం మన పూర్వీకులు చెప్పే ప్రకారం అయితే రాహుకేతు గ్రహణాలు ఏర్పడతాయి. క్షీరసాగర మథనం జరిగేటప్పుడు అమృతం అయితే వస్తుంది. ఆ టైంలో అమృతం వచ్చేటప్పుడు దేవతలు మరియు రాక్షసులు ఇద్దరు పంచుకోవాలంటే మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తి అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచారు. అది గ్రహించిన రాహుకేతువు దేవతలు లాగా వేషం ధరించి అమృతాన్ని వాళ్ళు కూడా పుచ్చుకుంటారు. దాన్ని గ్రహించిన చంద్రుడు, సూర్యుడు విష్ణుమూర్తికి ఈ విషయాన్ని చెప్పేస్తారు. దానివల్ల విష్ణుమూర్తికి కోపం వచ్చి విష్ణుమూర్తి తన చక్రంతో రాహు కేతువుల్ని తలలను మరియు కాళ్ళు వరకు నరికేస్తారు. ఆ టైంలోనే కేతు యొక్క తలను మరియు రాహు యొక్క కాలు భాగాలను నరికేయడం వల్ల సూర్యచంద్రులే ఈ విషయాన్ని చెప్పారని కోపంతో రగిలిపోయి అప్పుడు సూర్యుని చంద్రుడిని ఇద్దరిని రాహుకేతువులు మింగేయడం జరుగుతుంది. దానివల్ల సూర్య చంద్రగ్రహణాలు అయితే ఏర్పడతాయి. అయితే ఈరోజు అయితే వచ్చే గ్రహణాన్ని రాహుగ్రస్త గ్రహణం అన్నారు. అంటే రాహు చంద్రుడిని మింగేయడం వల్ల ఏర్పడే గ్రహణం అనేసి చెప్పారు పెద్దలు. కానీ మనం చదువుకున్న ప్రకారం అయితే రాహు కేతువు కాకుండా సూర్యుడికి చంద్రుడికి మధ్యలో భూమి రావడం వల్ల ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది అనేసి అయితే మనం చదువుకున్నాం. అయితే ఈరోజు బ్లడ్ మూన్ వస్తుంది, అందరూ చూడాలనేసి అనుకుంటారు. కానీ గ్రహణం చూడకూడదు అని పెద్దలు చెప్పడం వలన మనం అంత ధైర్యం చేసి చూడము. అలాగే ప్రతి సంవత్సరం కూడా గ్రహణాలు ఏర్పడతాయి. అంటే సంవత్సరానికి ఒక సూర్యగ్రహణం మరియు చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఎప్పుడు చంద్రగ్రహణం పౌర్ణమి రోజే ఏర్పడుతుంది, సూర్యగ్రహణం అమావాస్య రోజు ఏర్పడుతుంది. అయితే గ్రహణం పడేటప్పుడు కొన్ని రేడియేషన్స్ విడుదల అవ్వడం వల్ల అవి అందరి బాడీస్కి మంచిది కాదు కాబట్టి మన పెద్దలు గ్రహణాన్ని చూడకూడదు అని చెప్తారు. గ్రహణం పడిన తర్వాత మార్నింగ్ లేవగానే నీట్గా స్నానం చేసి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని దేవుడి గది కూడా శుభ్రం చేసుకుని మనం దేంట్లో అయితే దర్భగడ్డి వేసామో అవన్నీ తీసేసి పడేయాలన్నమాట.